రేపే adivaram. Repu adivaram రోజు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేయండి. adivaram రోజున కలబంద మొక్కతో ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉండే దరిద్రం, ఒంట్లోనే ఉండే దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. adivaram రోజు ఏ పరిహారాలు చేసినా సరే అద్భుతంగా ఫలిస్తాయి. adivaram రోజు చేసే పరిహారాలకి విశేషమైనటువంటి ఫలితం తప్పకుండా వస్తుంది. అంతేకాదు, మన ఇంట్లో కానీ మన ఒంట్లో కానీ చెడు శక్తులు ఉంటే adivaram రోజున వారు ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండలేరు. ఏదో ఒక భయం, ఏదో ఒక చెడు ఆలోచన వారి చుట్టూ పూర్తిగా నెగటివ్ ఎనర్జీ అనేది నిండుకుంటుంది. ఆ తరువాత వారు జీవితంలో ఏదైనా సాధిస్తామో లేదో అనే భయాందోళనకి గురి అవుతూ ఉంటారు. అంతేకాదు, కొంతమంది ఎంతో చదువుకొని ఎంతో తెలివిగా ఉంటారు. అలాంటి వారికి ఉద్యోగరీత్యా కూడా అన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఒకవేళ మీ పిల్లలు ఉద్యోగ విషయంలో సమస్యలు ఎదుర్కొంటున్నా లేదా మీరు ఏదైనా సమస్యలు ఎదుర్కొంటున్నా, మీకు జీవితంలో కలిసి రావట్లేదు అనుకుంటున్నా, ఒకవేళ ఏ సమస్య లేని వారు కూడా రేపు adivaram kalabandhatho ఈ పరిహారం చేస్తే అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీకు తెలియకుండానే మీ చుట్టూ ఉండే చెడు శక్తులు, దుష్ట శక్తులు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మీకు రాబోయే కష్టం కూడా ఖచ్చితంగా రానే రాదు. ఇక అంత బాగా శక్తివంతంగా పనిచేస్తుంది రేపు adivaram kalabandhatho చేసే పరిహారం. అంతేకాదు, కలబంద అనేది ఒక దైవాంగికమైనటువంటి ఒక చెట్టు. కలబంద చెట్టు అనేది నెగిటివిటీని పూర్తిగా లాగేసుకుంటుంది. కలబంద మొక్కను ఇంటి ముందు పెంచుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, కలబంద అనేది దైవాంగిక వృక్షంతో పాటు ఎన్నో రకాల ఔషధ గుణాలను కూడా కలిగి ఉంటుంది. కలబంద మొక్కలో ఎన్ని రకాల ఔషధ గుణాలు ఉన్నాయో చెప్పనక్కర్లేదు. ప్రతి ఆయుర్వేద ఔషధంలో ఖచ్చితంగా కలబందను వాడుతూ ఉంటారు. ముఖ్యంగా కలబంద గుజ్జు అనేది ఆడవారి శరీరానికి ఎంతో మేలును చేస్తుంది. ఆడవారిలో ఉండే గర్భాశయ దోషాలను ఎంతో బాగా నయం చేస్తుంది. అంతేకాదు, గర్భానికి సంబంధించినటువంటి సమస్యలు, చిన్న చిన్న ఏదైనా పులిపిర్లు, గడ్డలు వంటివి అయినా సరే ఈ కలబంద అనేది తొలగిస్తుంది. అధికంగా వేడి కారణంతో సంతానం కలగక ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు కూడా కలబందతో ఈ పరిహారం చేస్తే గనక ఇక మీకు ఎలాంటి సంతానానికి సంబంధించిన సమస్యలు ఉండవు. అయితే కలబందను ప్రతిరోజు ఉదయం లేవగానే బ్రష్ చేసుకున్నాక పరగడుపునే మనం పటిక బెల్లం అంటాం కదా, పటిక బెల్లం శరీరానికి ఎంతో మేలుని చేస్తుంది. ఈ పటిక బెల్లంతో పాటు కలబందలో ఉండే గుజ్జుని కలిపి తీసుకోవాలి. అది మీరు జ్యూస్ రూపంలో తీసుకున్నా పర్వాలేదు, నార్మల్గా గుజ్జుని తిని కలబందను తిన్నా పర్వాలేదు. అంటే కలబంద గుజ్జుని తిని, ఇది మనం కడచక్కెర అంటూ ఉంటాము, పటిక బెల్లము అంటూ ఉంటాము. ఈ పటిక బెల్లాన్ని తిన్నా పర్వాలేదు. ఇలా తింటే గనక అధిక వేడి సమస్యతో పిల్లలు కాలేక బాధపడుతున్న వారికి ఇది ఒక మంచి ఆయుర్వేద ఔషధం అని చెప్పుకోవచ్చు. హెల్దీగా ఉండవచ్చు, దాంతోపాటు హెల్దీ అయిన స్కిన్ని కూడా మనం సంపాదించవచ్చు. ఎందుకంటే కలబంద వల్ల మన స్కిన్ కూడా ఎంతో హెల్దీగా, ఎంతో గ్లోగా మారిపోతుంది. ఇక మనకు ఎన్నో రకాల పరిహారాలు చేసిన, అంటే మన శరీరానికి సంబంధించి మొటిమలు తగ్గడానికి ఎన్ని చిట్కాలు ప్రయత్నించినా విఫలం అయినప్పటికీ ప్రతిరోజు కలబంద గుజ్జుని పసుపులో కలుపుకొని మీ శరీరానికి ఒక వారం రోజుల నుండి నెల రోజుల వరకు మీరు కంటిన్యూగా రాస్తూ ఉండండి. కలబంద గుజ్జు, పసుపు ఇలా రాయడం వల్ల మీ శరీరంలో వచ్చే మార్పుని చూసి మీరు 100% షాక్ autharu. అద్భుతమైనటువంటి రిజల్ట్ కలుగుతుంది. అసలు మీరే ఊహించలేరు. మీ స్కిన్ టోన్ కావచ్చు, మీ స్కిన్ కలర్ కావచ్చు, లేదా మీ స్కిన్ మీద ఉన్న మచ్చలు, మొటిమలు, పింపుల్స్ అన్నీ కూడా తొలగిపోయి ఒక అందమైన నిగారింపుతో వచ్చే చర్మం కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇది అంత బాగా పనిచేస్తుంది కలబంద. ఇక అదేవిధంగా ఇది ఆయుర్వేదంగానే కాకుండా, ఔషధపరంగానే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మనకు వేద పండితులు కూడా వివరిస్తున్నారు. కలబంద అనేది అధికంగా నరదృష్టిని తొలగిస్తూ ఉంటుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని క్షణాల్లో తొలగించగల శక్తి కేవలం కలబందకి మాత్రమే ఉంది. అయితే మీకు ధనం అధికంగా రావాలి, చేతి నిండా ధనం ఉండాలి, డబ్బు బాగా సంపాదించాలి అనుకునేవారు కలబందని ఎప్పుడు ఇంటికి తెచ్చుకోవాలి అంటే అమావాస్య రోజుల్లో కానీ, పౌర్ణమి రోజుల్లో కానీ, లేదా మీ యొక్క జన్మ నక్షత్రం ఉన్నటువంటి రోజుల్లో కావచ్చు, మీ నామ నక్షత్రం ఉన్నటువంటి రోజుల్లో కావచ్చు, మీరు కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకొని నాటండి. అది కూడా ఎక్కడ అంటే ఈశాన్యం దిక్కున నాటండి. ఈశాన్యం దిక్కు లక్ష్మీదేవి కుబేరస్వామి యొక్క అధిష్టాన స్థానంగా పిలువబడుతుంది. అది దైవస్థానం. అక్కడ కలబంద మొక్కను మీరు ఈ రోజుల్లో తెచ్చుకొని నాటితే ఇంట్లో ఖచ్చితంగా సిరుల వర్షం కురుస్తుంది అంటున్నారు పండితులు. ఇక ధనానికి అసలు లోటు అనేది రానే రాదు. సంపద ఎల్లవేళలా మీ వెంటే ఉంటుంది, సంతోషంగా జీవిస్తారు అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, కలబందను మనం ఏ విధంగా అంటే ఒక అద్భుతమైనటువంటి గుణాలతో కలిగి ఉన్నటువంటి కలబందనే కాదు, కలబంద యొక్క పరిహారం చేసి మన ఇంట్లో చెడు ఉందో లేదో కూడా తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే కలబంద మొక్క అనేది సహజంగా ఎలాంటి నీరుని పీల్చుకోకుండా కేవలం గాలితోనే 6 నెలల పాటు బ్రతకగలుగుతుంది. అంటే పచ్చగా ఉంటుంది. అది ఎలాంటి మట్టి నీరు లేకపోయినా సరే. అది ఎలా అంటే మనం ఇప్పుడు ఒక అమావాస్య రోజు కలబంద చెట్టుని ఇంటి సింహద్వారానికి కుడివైపున కట్టాము అంటే అది 6 నెలల పాటు పచ్చగా నిగనిగలాడుతూ ఉంటే గనక ఆ ఇంటికి ఎలాంటి చెడు లేదు అని అర్థం. అదే ఒకవేళ మీకు ఎలాంటి ఎండలు లేకపోయినా వాతావరణం అంతా చల్లగా ఉన్నా తేమగా ఉన్నా సరే మీ ఇంటికి కట్టిన కలబంద వారం రోజుల్లోనే మొత్తం పూర్తిగా వాడిపోయింది, ఎండిపోయింది అనుకోండి, ఆ ఇంట్లో అధికంగా దృష్టి దోషాలు, చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉంది అని గ్రహించుకోవాలి. ఒకవేళ మీరు వాతావరణం కనుక బయట బాగా ఎండగా ఉంటే గనక ఆ కలబంద మొక్క కనీసం ఒక నెల రోజుల పాటైనా పచ్చగా ఉంటుంది. ఇక అలా నెల రోజులు కూడా పచ్చగా లేకుండా ఎండిపోయింది అనుకోండి, ఇక అంతే, మీ ఇంట్లో చాలా చెడు ఉంది అని గ్రహించుకోవాలి. మరి ఆ చెడుని తొలగించాలి అంటే ఏం చేయాలి అనే కదా మీ సందేహం. మళ్ళీ అమావాస్య లేదా పౌర్ణమి లేదా మీ జన్మ నక్షత్రం లేదా మీ నామ నక్షత్రం రోజున మీరు మళ్ళీ ఒక కలబందని తెచ్చి పెట్టండి. ఇలానే మీరు తెచ్చి పెడుతూనే ఉండండి ప్రతి అమావాస్యకి లేదా పౌర్ణమికి, ఇలా లేదా ఆదివారం రోజుల్లో. ఇలా మీరు చేస్తూ ఉంటే గనక క్రమక్రమంగా మీ ఇంట్లో ఉన్న చెడు పూర్తిగా తొలగిపోతుంది. అంతటి విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది కలబంద. ఇక కలబందను పూజిస్తూ ఉంటాము. ప్రతి శుక్రవారం మంగళవారం రోజుల్లో కలబంద చెట్టుకి కూడా పూజను చేయాలి. కలబంద చెట్టు యొక్క ఒక వైపు కొమ్మను తీసుకోండి. అంటే ఒక కొమ్మ కాడ ఇలా, అది సహజంగా ముళ్ళతో కూడి ఉంటుంది. దానికి కొమ్మలు ఆకులు వంటివి ఉండవు. కానీ ఆ కలబందాన్ని ఒక వైపు తీసుకొని, అంటే మీరు విరవాల్సిన అవసరం లేదు, కట్ చేయాల్సిన అవసరం లేదు, అలానే చెట్టుకి ఉండనివ్వండి. ఇక ఒక వైపున కలబంద ఒక వైపు తీసుకొని మీరు ఒక పసుపుని పేస్టులా తయారు చేసి ఆ పసుపుని కలబందకి పుయ్యండి ఒక సైడు. అలా మీ ఇంట్లో ఉండే చెట్టుకి ఒక సైడు పూర్తిగా పసుపుని పోసి ఆ తరువాత మీరు ఆ కలబంద మొక్కకి కుంకుమ బొట్లను పెట్టండి. ఇలా ప్రతి మంగళ శుక్రవారం రోజుల్లో చేస్తే అత్యంత పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. మీ ఇంట్లో ఒక అద్భుతమైనటువంటి పాజిటివ్ శక్తి వస్తుంది. మీ ఇంట్లో నుండి చెడు శక్తులు 100% తొలగిపోతాయి. అయితే రేపు ఆదివారం రోజున kalabandhatho ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. ఆదివారం అంటే సహజంగా సూర్య భగవానునికి చాలా ఇష్టం. ఆదివారం రోజు అంటే పవిత్రమైనటువంటి రోజు.
చాలామంది adivaram రోజుల్లో బూజు దులపడం వంటివి చేస్తూ ఉంటారు. అది వాస్తవానికి adivaram చేయకూడదు అంటున్నారు పెద్దలు. adivaram అంటే చెడుని తొలగించడంలో చాలా ముందుంటుంది. లక్ష్మీదేవి కటాక్షం, సూర్య భగవానుని యొక్క కరుణా కటాక్షాలు పొందడానికి adivaram ఒక విశేషమైనటువంటి రోజు. సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు పొందితే చర్మం అందంగా ఒక బ్రహ్మ తేజస్సు ఉంటుంది. ముఖంలో ఒక బ్రహ్మ తేజస్సు, ఏదైనా సాధించగలం అనే ఒక అద్భుత శక్తి వస్తుంది. అలానే అధికంగా ఉండే అనవసరమైన కోపం తగ్గిపోతుంది. ఇక జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. అంతేకాదు ఆరోగ్య సమస్యలు కూడా అసలు ఉండనే ఉండవు. సూర్య భగవానుని యొక్క కరుణ మనపై ఉంటే లక్ష్మీదేవి కటాక్షంతో ఇల్లంతా సిరుల వర్షం కురుస్తుంది. ఇక పూర్వపు కాలంలోనైతే adivaram మాంసాహారం ముట్టుకునేవారే కాదట. కానీ ఇప్పుడున్న బిజీ జీవితాలు, ఇక మనం ఉద్యోగాలు అంటూ ఏవో అంటూ ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు కష్టపడుతూ ఇక బిజీ బిజీ జీవితంలో ఇక మిగతా రోజుల్లో మనకు ప్రశాంతంగా గడపడానికి ఉండట్లేదు. కాబట్టి adivaram సెలవు దొరికింది. ఆ adivaram రోజుల్లో కుటుంబం అంతా కలిసి చక్కగా ఇంట్లో ఏదో ఒక మాంసాహారాన్ని వండుకుంటూ ఉన్నారు. కానీ పూర్వం రోజుల్లో మాత్రం adivaram మాంసాహారాలు తినేవారు కాదట. కానీ మారుతున్న కాలానికి అనుకూలంగా మనం కూడా మారాలి కాబట్టి తప్పట్లేదు. ఇక adivaram చాలా పవిత్రమైనటువంటి రోజు. ఇక adivaram రోజు ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి సూర్యునికి ఆద్యం సమర్పిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మీ పిల్లలతో ఇలా చేయించండి. ప్రతి adivaram ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నిద్రలేవండి. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వారు చెప్పిన మాట వినాలి, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో బాగా మంచి విజయాలు సాధించాలి అనుకునేవారు గనక ప్రతి adivaram సూర్యునికి ఆద్యం సమర్పించమని చెప్పండి. సూర్యునికి ఆద్యం ఎలా సమర్పించాలి అంటే ఒక రాగి చెంబుని తీసుకోండి. ఆ రాగి చెంబులో ఓ నీరుని పోయండి, ఎర్రని పుష్పాన్ని వేయండి. తరువాత ఆ నీటిని తూర్పు వైపు ఉన్న మొక్కలకి నీటిని పైనుండి పోస్తూ ఓం ఆదిత్యాయ నమః అని అనుకోండి. ఇలా అనుకోవటం వల్ల మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వారి యొక్క జీవితం అనేది ఆనందకరంగా మారిపోతుంది. ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. ఇక kalabandhatho ఏం చేయాలి అంటే రేపు adivaram రోజు కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోండి. వేర్లతో సహా ఒక చిన్న కలబంద మొక్కను తెచ్చుకొని వేర్లకి ఉన్న మట్టిని పూర్తిగా కడిగి వేయండి. తరువాత ఆ వేర్లు పైభాగంలో ఉండాలి, కలబంద మొక్క కిందికి వేలాడుతూ ఉండాలి. అలా వేలాడే కలబంద మొక్కను ఇంటి సింహద్వారానికి కుడివైపున ఎరుపు రంగు దారంతో కట్టండి, లేదా ఆరెంజ్ కలర్ దారంతో కట్టండి, లేదా పసుపు రంగు దారంతోనైనా ఇంటికి కట్టవచ్చు. ఇలా రేపు adivaram రోజు గనక మీ ఇంటికి ఇది కలబందను కడితే గనక ఖచ్చితంగా మీ ఇంటికి తగిలిన అధిక నరదృష్టి కూడా తొలగిపోతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.